మడి ఆచారాలు వాటి గురించి మనం కొంచెం వివరంగా తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. బ్రాహ్మణ కులంలో ఆచరించే మడి ఆచారాలు రాను రాను బయట వారిలోనే కాదు, ఆ కులంలోని యువతలోనూ హాస్యాస్పదంగా, అర్థరహితంగా కనబడుతున్నాయి. అందుకు కారణం ఏమిటంటే అందులో ఉన్న అంతరార్థం విడమర్చి చెప్పలేకపోవడం. ఇప్పటికే గుడి దైవ సంబంధమైన సామూహిక కార్యక్రమాలలో దైవ కార్యాలు చేయించే బ్రాహ్మణులు కూడా మడి అంతగా పాటించటం లేదు. చాలా చోట్ల మన ముందే వాళ్ళు వేసుకున్న షర్టు విప్పేసి మెడలో ఉత్తరాయం వేసుకొని ఓం అని పనులు మొదలు పెట్టేస్తూ ఉంటున్నారు. అంటే మన ముందే వాళ్ళు షర్టు విప్పేయటం, ఉత్తరయం వేసుకోవటం, అప్పుడు వాళ్ళు మొదలు పెట్టడం కార్యక్రమం చేస్తున్నారు. అసలు ఈ మడి, దీని కథ, కమామీషు ఏమిటో చూద్దాం. ఏదైనా దైవ కార్యం నిర్వర్తించేటప్పుడు ముందుగా ఆ దేవతను ఆహ్వానించే పద్ధతి మనకి ఉన్నది ఆచారం. ప్రాణాయామం చేయమనడానికి బదులు పురోహితుడు మీ ముక్కులు పట్టుకోండి అంటాడు. మనం పట్టుకుంటాం. ఆచమనం, ప్రాణాయామం అంతా శుద్ధికి అని ఆయన చెప్పడు, మనకు తెలీదు. ఇప్పటికీ మంత్రాల ద్వారా చెబుతూనే ఉన్నారు. అందులో ఉన్న మార్పు ఏమీ లేదు. అర్థమైన వారికి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళు పురోహితుడు చేతులను మీ వైపు తిప్పుకోండి అని చెప్పి ఆ దేవతని ఆవాహయామి అని మన చేత చెప్పిస్తారు. అలాగే కార్యక్రమం అయిన తర్వాత మంత్రహీనం, క్రియాహీనం చెప్పించి ఆ దేవతకు ఉద్యాపన చేయించి ఈశాన్యం వైపుకు జరిపిస్తారు. ఇదంతా కార్యక్రమం మొదలు తుది అని తెలుసు, కానీ ఆ దేవతలు మనతో అప్పటిదాకా ఉన్నారన్న భావం మనకు రాదు. ఇవన్నీ కూడా మన చేత చేయిస్తారు. అయినా మనకు అవేమీ పట్టవు. వచ్చిన బంధువులను చూస్తూ కాఫీలు తాగారా, టిఫిన్లు తిన్నారా అని వాళ్ళను నవ్వుతూ పలకరిస్తూ, వచ్చిన వాళ్ళ చేతనే మీరు కార్యక్రమం చేసుకోండి, మేము మాకు కావలసిన పని చూసుకుంటాం అని చెప్పించుకుంటాం. మా పని ఏదో మేము చూసుకుంటామండి, మీరు కార్యక్రమం చేసుకోండి అని మీ తమ్ముళ్లతోనూ కుటుంబ సభ్యులతోనూ వారు గడుపుతారు.
ఈలోపు ఇంకొక చుట్టమో స్నేహితుడో మన ఆఫీసరో వస్తాడు. మళ్ళీ ఇదే తతంగం. ఇంతకుముందు రోజుల్లో పురోహితులు మధ్యలో కర్తను ఎవరైనా మాట్లాడిస్తే అభ్యంతరం పెట్టేవాళ్ళు. ఇప్పుడు చాలా అలా చెప్తే మళ్ళీ మనలను పిలవరేమో అని వాళ్ళు కూడా వాళ్ళ సెల్ ఫోన్లతో మధ్య మధ్యలో కాలక్షేపం చేస్తూ ఉంటారు. అదేవిధంగా సంధ్యావందనం సమయంలో ఆయాతు వరదాదేవి అని చెప్పినప్పటి నుంచి గాయత్రి, సావిత్రి, సరస్వతి మొదలైన దేవతలను మన మీదకు ఆహ్వానించుకుంటాము. తిరిగి ఉత్తమే శిఖరే జాతే అని చెబుతూ గచ్చదేవి యథాసుఖం అని చెప్పేదాకా అమ్మలంతా మనతోనే ఉన్నారన్న మాట. ఇంత విశదంగా ఏ బ్రాహ్మలు చెప్పరు, మనము తెలుసుకోవాలని అనుకోము. అలాగే పూర్వ రోజుల్లో ఇళ్లలో ఆడవారు కూడా ఏటికి వెళ్ళి నీళ్లు తెచ్చుకుంటున్నప్పుడు జలదేవతను ఆరాధించి నీళ్ల బిందెలతో నింపుకునేవారు. ఆ దేవత వారితో ఉన్నదనే భావనతో ఇంటికి వచ్చి దానితో వంట కార్యక్రమాలు చేసేవారు. అలాగే అగ్నిని ఆవాహన చేసి జలంతో వంట చేస్తూ అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే భావనతో బియ్యాన్ని వండుతూ శాకంబరీ దేవతగా కూరగాయలను తయారు చేసుకుంటూ మధ్య మధ్యలో ఇంటి యజమాని పూజకు సహాయం చేస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పండి, అలాంటి వారికి వారిని ఎవరైనా ముట్టుకున్నా, అపరిశుభ్రమైన కనపడిన, అపరిశుభ్రంగా ఏమైనా కూడా కనపడినా, తగిలినా ఏదో అపరాధనాభావము కలిగి వాటిపై శుద్ధి నిమిత్తం నీరు చల్లటము, పుండరీకాక్ష పుండరీకాక్ష విష్ణు విష్ణు అని శివ శివ అని అనడము, పుండరీకాక్ష పుండరీకాక్ష అంటాం. తిరిగి పనిలో మునిగిపోవటం ఆనవాయితీ. అయితే వారిని తప్పు పట్టగలమా? జలం మానవుడికి దేవతలకు అనుసంధానమైన పంచభూతాలలో ఒకటి. అందువలన నీటితో ఆ గిన్నెపైనో బట్టపైనో సింబాలిక్గా శుద్ధి కార్యక్రమం చేసేవారు. వీలైతే తిరిగి స్నానం చేసేవారు. ఇక్కడ నీళ్లు చల్లితే మైల అయిపోతుందా అని ప్రశ్నలు యువతరం వేస్తారు. అంటే నీళ్లు చల్లితేనే మైలపోతోందా మడైపోతోందా అంటారు. నీళ్లు కుమ్మరించుకుంటే శుద్ధి అయిపోతారా అని వితండవాదం చేస్తారు. ఆ జలం ద్వారా అప్పటికే వారు దేవతను ఆహ్వానించుకుని ఉండటం వలన ఆ దేవతను సంతృప్తిపరిచే కార్యం శుద్ధి చేసుకోవటం. ఇదంతా ఎవరు చెప్పరు. ఎంతసేపటికి పసుపు వాడితే బ్యాక్టీరియా పోతుంది, ఇంకేదో చేస్తే క్రిమికీటకాలు పోతాయి అని చెప్తారు. కానీ మనది కర్మభూమి, దైవభూమి. మనము దేవతలను నమ్ముతాం, దేవతల ప్రీతి కోసం ఇదంతా చేస్తున్నాం అని డంకా బజాయించి ఎవ్వరూ చెప్పరు. ఇంకా హేళన చేస్తారేమో అని భయం. ఉన్న విషయం చెప్పడానికి మనకు తెలియాలి కదా. పెద్దలు, పండిత శ్రేష్ఠులు అనేక మంది మిత్ర సమూహంలో ఉన్నారు. నాకు తెలిసిన జ్ఞానంతో వ్రాసాను. దీనిపై ఇంకా స్పందించి యువతలో మన మడి ఆచారాల మీద చులకన భావన పోయేటట్లు చేయగలరని మనవి. ముందు మన బ్రాహ్మణ యువతకు ఇవి అర్థమైతే మిగిలిన వారికి చెప్పగల పరిస్థితిలో మనం ఉంటాం. మనకే అర్థం కాక దైవ కార్యాలు జరుగుతున్నప్పుడు కూడా మడి కట్టుకున్న వాళ్లకు దూరంగా ఉండమని చెప్పలేకపోవడం మన దౌర్భాగ్యం. ఆయన అట్లాగే అంటాడు లేవయ్యా, 60లు దాటినాయి కదా చాదస్తం అనే స్థితి మనకు రాకుండా మనలను మనం కాపాడుకుందాం. ఆ బ్రహ్మలోకాదాశేషదా లోకలోక సర్వతా ఏ సంతి బ్రాహ్మణ దేవోభ్యాం నిత్యం నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు.